Welcome to my channel Mr Box Office. So guys, మన ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. సో ప్రతి మెగా ఫ్యాన్ అయితే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నా గైస్. సో ఇక్కడైతే మనం చూసుకుంటే మ్యాటర్లోకి వచ్చేస్తే, సో హరహర వీరమల్లు అయితే రిలీజ్ డేట్ అయితే ఫిక్స్ అయితే అయింది గైస్. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హరహర వీరమల్లు అయితే నెక్స్ట్ మంత్ జూలై 24న అయితే రిలీజ్ కానుంది. సో అలాగే ఇక్కడ మూవీ యూనిట్ అయితే ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. సో అలాగే ప్రకటిస్తూ ఇక్కడ ఒక చిన్న కామెంట్ కూడా ఏంటంటే పోస్టర్ కింద అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది కొద్దిగా కొంతమందికి పర్సనల్గా కూడా ఇది కొట్టే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది గైస్. సో అది ఎవరికో మీ అందరూ తెలుసు, కింద కామెంట్ అయితే చేయొచ్చు. అలాగే చూసుకుంటే ఈ కామెంట్ చూసుకుంటే ఒకరి పోరాటం అధికారం కోసం అయితే మరొకరి పోరాటం ధర్మం కోసం. సో యుద్ధం మొదలైంది అంటూ రాసుకొని వచ్చింది సో మూవీ యూనిట్ అయితే. సో ఇదైతే ఇది మూవీలో యూజ్ చేసి ఉండొచ్చు. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఒకరిని పర్సనల్గా కూడా ఇక్కడ చెప్పడానికి అయితే ఇది అయితే రాయడం అయితే జరిగింది గైస్. సో ఆల్రెడీ మన అందరికీ తెలుసు, ఈ నెల 12న అయితే ఈ మూవీ అయితే విడుదల కావాల్సింది అయితే ఉంది. కానీ పలు కారణాల వల్ల అయితే వాయిదా అయితే పడింది. సో ప్రజెంట్ మనం చూసుకుంటే ఇక్కడ నిధి అగర్వాల్కి సంబంధించిన సాంగ్ కూడా తార్ తార్ ఆ సాంగ్ కూడా ఏంటంటే మంచిగా అయితే ఫేమస్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఇంకా కీలక పాత్రలు అయితే చాలామంది అయితే నటీ నటులు అయితే ఇక్కడ యాక్ట్ చేయడం అయితే జరిగింది. సో బాబీ డియోల్ అయితే కీలక పాత్ర అయితే పోషిస్తున్నట్టయితే ఈ మూవీలో మనకి తెలుస్తుంది. సో ఈ మధ్యలో ఈ యుద్ధాలు ఇవన్నీ మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ అండ్ బాబీ డియోల్ మధ్యన ఎలా ఉండబోతాయి అనేసి అయితే చాలామంది అయితే ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ కూడా మంచిగా ఇక్కడ విఎఫ్ఎక్స్ అండ్ చాలా వరకు అయితే ఇక్కడ ఆర్ట్ వర్క్ అయితే చేయడం అయితే జరిగింది అయితే క్లియర్గా అయితే తెలుస్తుంది గైస్. సో ఎంతమంది అయితే జూలై 24th కోసం అయితే వెయిట్ చేస్తున్నారు కింద అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.